Chinnatirupathi వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, ప్రసాదాలు పంచుతారు, మొక్కులు తీరుస్తారు. కానీ Chinnatirupathi చరిత్ర అంటే ఎవరికి తెలియదు. శ్రీ Venkateswara స్వామి వెలిసిన ప్రాచీనమైన క్షేత్రాలలో dwarakatirumala ఒకటి. ముందుగా dwarakatirumala అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పూర్వం ఈ ప్రదేశంలో ద్వారకా మహర్షి అనే ఆయన Venkateswara స్వామి కోసం తపస్సు చేస్తూ ఉంటారు. తన తపస్సుకు మెచ్చిన Venkateswara స్వామిని చూసి ద్వారకా మహర్షి అనేకమైన స్తోత్రాలు చేస్తాడు. ఏం వరం కావాలి ద్వారకా అని Venkateswara స్వామి అడిగినప్పుడు ద్వారకా మహర్షి, స్వామి మీ పాదుకలను ఎల్లప్పుడూ పూజించే భాగ్యాన్ని ఇవ్వండి అని కోరుతాడు. దానికి సంతోషించిన Venkateswara స్వామి చిన్న చిరునవ్వు నవ్వి ద్వారకా మహర్షికి ఆ భాగ్యాన్ని కల్పించారు. అందువలన గర్భాలయంలో స్వామివారి పాదాలు పుట్టలో ఉంటాయి. మిగిలిన భాగం మాత్రమే పైకి కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత కాలంలో శేషాద్రి కొండపై ఉన్న ఈ శిఖరాన్ని భగవత్ శ్రీ రామానుజాచార్యుల వారు స్వామివారి పాదకులను దర్శించే భాగ్యాన్ని భక్తులకు కల్పించాలి అని స్వామివారి మూర్తి వెనకాల మరో నిలువెత్తు మూర్తిని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి గర్భాలయంలో రెండు మూలమూర్తులు భక్తులకు దర్శనమిస్తూ ఉంటాయి. స్వామివారి మూలమూర్తి అదే స్వయంభూగా వెలిసినటువంటి మూర్తికి అభిషేకాలు చేయరు. ఎందుకంటే స్వామివారి పాదాలు పుట్టలో ఉండడం వల్ల ఆ అభిషేకం అనేది చేయరు. తన దర్శనం వల్ల మాత్రమే ప్రజలకు సర్వసుఖాలు అందిస్తూ ఉంటారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా dwarakatirumala పురాతన కాలం నుండి ప్రసిద్ధి చెందింది. కొన్ని పురాణాల ప్రకారం ఈ ఆలయం సత్యయుగం కాలం నాటిదని, బ్రహ్మపురాణం ప్రకారం శ్రీరాముని తాతగారైన అజమహారాజు తన వివాహానికి Venkateswara స్వామిని పూజించకుండా వెళ్ళినట్లు తెలుస్తుంది. అజమహారాజు ఇందుమతి యొక్క స్వయంవరానికి ఈ ఆలయం మీదుగా వెళ్తాడు. కానీ ఆలయంలో ఎటువంటి పూజలు చేయలేదు. వధువు ఇందుమతి మాత్రం అతనికి పూలమాల వేసింది. అయితే అతను స్వయంవరానికి వచ్చిన రాజులతో యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. దారిలో ఈ ఆలయాన్ని విస్మరించినందుకు ఈ యుద్ధం వచ్చిందని గ్రహించి అజమహారాజు Venkateswara స్వామిని భక్తితో ప్రార్థించాడు. అకస్మాత్తుగా ప్రత్యర్థి రాజులందరూ యుద్ధాన్ని ఆపేసి వెళ్తున్నట్లుగా కథనం ఉంటుంది. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవడానికి ఇంకొక విశేషం, ఒక చిన్న నీటి బొట్టు పడినా సరే స్వామివారి పాదాల కింద ఉన్నటువంటి ఎర్ర చీమల్ని కదుల్చుతాయి. అంతేకాకుండా తిరుమలకు వెళ్ళి మొక్కులు చెల్లించలేనటువంటి వారు ద్వారకా తిరుమలకు వచ్చి ఆ మొక్కులు చెల్లించవచ్చు. అక్కడ మొక్కులు ఇక్కడ చెల్లించినా సరే అంతే ఫలితాన్ని ఇస్తాయి. కానీ చిన్న తిరుపతిలో మొక్కులు మాత్రం ఇంకెక్కడా చెల్లించకూడదు, ఇక్కడ మాత్రమే చెల్లించాలి అని అంటూ ఉంటారు. గర్భగుడికి అభిముఖంగా ద్వారకా మహర్షి, అన్నమాచార్యుల విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ స్వామివారికి రెండుసార్లు కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. స్వయంభూమూర్తి వైశాఖ మాసంలో దర్శనం ఇవ్వడం వలన వైశాఖ మాసంలో, స్వామివారి పూర్తి మూర్తిని ప్రతిష్ఠ చేసిన అశ్వయుజ మాసంలో రెండుసార్లు కళ్యాణ మహోత్సవాలు జరిపిస్తూ ఉంటారు. విశేషమైన పర్వదినాలలో ప్రత్యేకమైన సేవలు, ఉత్సవాలను జరుపుతూ ఉంటారు. అంతేకాకుండా ధనుర్మాసంలో జరిగే గోదాదేవి కళ్యాణాన్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. కొత్త దంపతులు ద్వారకా తిరుమలని ఎక్కువగా దర్శించుకుంటారు. ఈ dwarakatirumala యొక్క చరిత్ర మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో ఏ ఊరు నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.